ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. నేను ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. నేను దేవుణ్ణి యేసయ్యని రుచి చూసి తెలుసుకున్నాను కాబట్టి, నేను అనుభవం ఉంది కాబట్టి నాకు నేను చెప్తూ ఉన్నాను. నీకు భార్య రావాలి అంటే దేవుని చిత్తానుసారమైన అమ్మాయి రావాలి. నీకు భర్త రావాలి అంటే దేవుని చిత్తానుసారమైన అబ్బాయి రావాలి. అప్పుడే నీ లైఫ్ బెటర్గా ఉంటుంది. ఎందుకు అంటే దేవుడు ఇచ్చింది బహుశ్రేష్టమైనది. దేవుడు ఆత్మతో నింపబడిన వ్యక్తి అమ్మాయి కానీ అబ్బాయి కానీ బహుశ్రేష్టమైన వ్యక్తిని దేవుడు మీకు ఇస్తాడు. ఇంకేం నేను ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఏంటంటే అది ఈ వరలక్ష్మి పండుగ నా దగ్గర శారీస్ కొన్న వాళ్ళు లేడీస్ కొన్నారు, కానీ బాయ్స్ ఎక్కువ ఉన్నారు. ఎందుకు అంటే జనరల్గా వరలక్ష్మి పండుగ అంటే ఆడవాళ్ళ పండుగ అని ఎవరో అన్నారు. అది మొన్నటి వరకు, ఇప్పుడు అది కొంతమంది మగవాళ్ళ పండుగ. అది మొన్నటి వరకు ఆడవాళ్ళ పండుగ అనేది మొన్నటి వరకు, ఇప్పుడు అది కొంతమంది మగవాళ్ళ పండుగ. ఎందుకు అంటే మొన్నటి వరకు పెళ్ళి కాని అమ్మాయిలు మంచి భర్త రావాలి అని చేసేవారు వరలక్ష్మి పండుగ. పెళ్ళైన అమ్మాయిలు భర్త మంచిగా ఉండాలి అని చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో ఆడపిల్లలను చూసిన తర్వాత, కొంతమంది ఆడపిల్లలను చూసిన తర్వాత కొంతమంది మగవాళ్ళు మంచి భార్య రావాలి అని చేస్తూ ఉన్నారు. ఇంకేం పెళ్ళి అయినా భార్య మంచిగా ఉండాలి అని చేస్తూ ఉన్నారు. భార్యతో ఎటువంటి టార్చర్ లేకుండా బెటర్ లైఫ్ ఉండాలి అని చేస్తూ ఉన్నారు. మరికొందరు అబ్బాయిలు ఎక్కువ డబ్బు ఉంటే పవిత్రమైన అమ్మాయి వస్తుంది. మరికొందరు అమ్మాయిలు కట్నం ఎక్కువ ఇస్తే పరిశుద్ధతమైన భర్త వస్తాడు అనుకుంటూ ఉన్నారు. డబ్బుతో ఏమీ కొనలేము, పరిశుద్ధత కొనలేము, మంచి జ్ఞానము కొనలేము. డబ్బుతో మందులు కొనగలము, ఆరోగ్యాన్ని కొనలేము. డబ్బుతో చక్కగా పరుపు కొనగలము, ఆ పరుపు మీద చక్కని అద్భుతమైన నీవు నిద్ర కొనలేవు. డబ్బుతో పుస్తకాలు కొనగలము, కానీ ఆ పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని నువ్వు కొనలేవు. ఇన్స్ట్రుమెంట్స్ అని అన్ని డబ్బు ఉంటే ఈజీగా కొనగలము, కానీ వాటిని వాయించే తలంపులు కొనగలవా? టాలెంట్ నువ్వు కొనలేవు. ధనాన్ని ఆశ్రయిస్తే ధనము కొంతవరకే సహాయపడుతుంది, ఛార్జీలు పెట్టుకొని ఊరులు వెళ్ళడానికి, పనులు చేసుకోవడానికి, వస్తువులు కొనడానికి. కానీ నీ బ్రతుకును మార్చడానికి డబ్బు వల్ల వీలు పడదు. కంపెన్స్ ఇవ్వగలదు డబ్బు, కానీ నీ జీవితాన్ని రక్షించలేదు. ధనం నీ జీవితాన్ని రక్షించలేదు. ప్రాణం కాపాడాలి అన్నా, నీ జీవితాన్ని రక్షించాలి అన్నా ఆత్మపూర్ణుడు ఏసయ్య. ఆ ఏసయ్య చిత్తంలో ప్రణాళికలో వచ్చిన భర్త కానీ లేదా భార్య కానీ బహుశ్రేష్ఠులు, ఆత్మతో నింపబడి ఉంటారు. కాబట్టి అందుకని మోకరించి దేవుని ఆత్మతో నిండి ఉన్న వ్యక్తి భార్య కానీ భర్త కానీ రావాలి అని ప్రార్థించాలి. హల్లెలూయా.